అందరికీ నమస్కారం. వరికోత స్వాగతం, సుస్వాగతం. వరికోత కోసే ముందుగా ఒక మూడు విషయాలు మాట్లాడుకొని ఆ తర్వాత కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఒక పక్క బాధ, ఒక పక్క ఆనందం. ఆనందం ఏంటంటే ధాన్య రాశి మా ఇంట్లో కలకల్లాడుతూ ఉంటుంది, సంతోషంగా ఆనందంగా ఉండడం, అది ఒక ఆనందం. బాధ ఏంటంటే 130 రోజుల పాటు ప్రతిరోజు ఒక టీవీ సీరియల్ మాదిరిగా, ఒక రియాలిటీ షో మాదిరిగా ప్రతిరోజు మీరు చూసి ఆనందించి ఉన్నటువంటి క్షణాలు ఇంతటితో అయిపోయినాయి. ఇంక మళ్ళీ ఏమి ఇబ్బంది లేదు. వరి సాగు అనేది ఒక గమ్యం కాదు, అది ఒక నిరంతర ప్రక్రియ. మళ్ళీ నవంబర్లో తెలంగాణ సోనా సివిఆర్ పద్ధతుల వరి సాగు మళ్ళీ కలుస్తాం మనం, ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే ఇన్ని రోజుల పాటు ఈ 130 రోజులు, నిన్నటితో 130 రోజులు పూర్తయిపోయింది. 130 రోజులు పూర్తయిన తెల్లారే వరి కోత కోస్తామని చెప్పాము. ఆ విధంగానే మనం సరి మనం ఎప్పుడు వేసుకున్నా కూనారం వరి వంగడు ఎప్పుడు వేసుకున్నా కూడా 130 రోజుల పంట కాదు. KNM 12368 చెప్పినట్టుగానే 130 రోజులు పూర్తయిపోగానే మనం వరికోత కోయడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ఒక ముగ్గురు వ్యక్తులకి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాలనుకుంటున్నాను. వాళ్ళలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మా గురువు గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత ద్రాక్ష రత్న శ్రీ చింతల వెంకటరెడ్డి గారు. ఈయన మెథడే మనం ఫాలో అయింది. ఈ రోజున ఎంతమందికి జీవనోపాధి కల్పిస్తున్నామన్నా, 10 మందికి మంచి ఆహారం అందిస్తున్నామన్నా ఆయన చలవే. ఆయన కనుక్కున్నటువంటి సిద్ధాంతమే ఈ రోజున 4 తరాల వారసులను కలపడం అయితే ఏమి, 10 మందికి ఎన్నో ఊర్లకి ఒక పుస్తకం రచించడం అయితే ఏమి, ఇవన్నీ ఆ సార్ వల్ల కలిగినటువంటి భాగ్యం నాకు అది సివిఆర్ సారు. అదేవిధంగా కోనారం 12 368 వరి వంగడం సృష్టించినటువంటి, క్రియేట్ చేసినటువంటి డాక్టర్ శ్రీధర్ సిద్ధి గారు, ఆయన కూడా మన కృతజ్ఞతలు చెప్పుకోవాలా. ఈ రోజున ఆయన క్రియేట్ చేశాడు కాబట్టి మనం ఆ వరి వంగడం వేయగలిగాము, వేసి దాంట్లో లాభాలు పొందగలుగుతున్నాం. ఇక మూడో విషయానికి వస్తే అభ్యుదయ రైతు వంగల వెంకటరెడ్డి గారు అన్నగారు సీడు మనకు పంపించడం, సీడు లేనిదే మనం ఏం చేయలేం. నూతన వరి వంగడాలు ఇదే కాదు, RNR 31479 కూడా అన్నగారే పంపించడం జరిగింది. నూతన వరి వంగడాలు వేయాలంటే ముందు మన దగ్గర సీడ్ ఉండాలా, సీడ్ లేకపోతే మనం ఏం చేయలేం. ఆ విధంగా ఆ సీడ్ పంపించినటువంటి వంగల వెంకటరెడ్డి అన్నగారికి కృతజ్ఞతలు. ఇక నాకు ఇకపోతే మా టీం మెంబర్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు 130 రోజులు ఒక పుస్తక రచయితగా, ఒక డెలివరీ బాయ్గా ఇలా ఎన్నో శాఖల్లో ఆ విజయాలు సాధించడం అంటే అది టీం మెంబర్స్ యొక్క మెయిన్ వాళ్ళ కృషి, వాళ్ళ పట్టుదల, వాళ్ళ వల్ల మనం ముందుకు సాగడం జరిగింది అని నేను ఘంటాపథంగా చెప్పగలుగుతాను. రేపటి నుంచి ఇంకా చూపించడం ఏమీ లేదు, అంతా అయిపోయింది, కోతలేను. తర్వాత మళ్ళీ నవంబర్లో మళ్ళీ the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona CVR పద్ధతుల వరి సాగులో కలుద్దాం. సెలవు.
అందరికీ నమస్కారం. మన 130 రోజులు వరి సాగు ప్రయాణం ఈ రోజుతో పూర్తి అయింది. ఈరోజు వరి కోతలో మిషన్లు పెట్టి కోయడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా ఈ రోజుల్లో సినిమాల పరంగా కానీ టీవీల పరంగా కానీ ఏందేందో రకరకాల షోలు చూస్తున్నారు, కానీ ఆదర్శవంతమైన అనే దాని మీద అంత పెద్ద ఆదరణ ఉండదు. అలాంటి పరిస్థితులలో వ్యవసాయాలు సేద్యాలు ఏముందలే అనుకునే రోజుల్లో ఈరోజు ప్రతిరోజు తీస్తున్న వీడియోల్ని అద్భుతంగా ఆదరించి, ఆదరణ లేకపోతే ఏ పని ఏ రంగంలో చేయలేరు. ఈ వీడియోలు ఈ విధంగా తీసి చూసి ఎంతమంది చూస్తున్నారో కూడా బయట కొన్ని వేలాది మంది వాటిని అద్భుతంగా ఆదరించబట్టే ఈ తీయగలుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు హర్ష ఆ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడంటే అదే ఆదరించబట్టే. ఆ కొనేవాళ్ళు బియ్యం లేకపోతే చేయలేరు, ఇక ఆపేయాల్సిందే. అందువల్ల వాళ్ళందరూ ఆదర అభిమానాలు వెల కట్టలేనివి. ఎప్పుడు ఎల్లవేళ ఈ ఆదర అభిమానాలు ఉండాలని కోరుకుంటూ ఈ యువకుల కాడ ఉత్సాహం, ఆసక్తి, ఇష్టం ఉన్నవారు ఈ వ్యవసాయ రంగంలోకి రావచ్చు. అయితే వాళ్ళకి ఆ శ్రద్ధ ఉండాలా, వచ్చినప్పుడే దానికి ఆ వ్యవసాయానికి గౌరవాలు విలువలు పెరుగుతాయి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు పోవాలని కోరుకుంటూ ఇంతకాలం 130 రోజులు ప్రతి ఒక్కరు ఆదరించి, 130 కాదు ప్రతి రోజు కూడా మనం చూస్తున్నారు. ఇంకో సంగతి ఏంటంటే ప్రతి ఒక్కరికి బంధువులు మాత్రమే ఉంటారు, మాకు ఆత్మ బంధువులు ఉండరు. ఏంటంటే వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నా కూడా వాళ్ళు అంత ఆదరిస్తా ప్రతి ఒక్కదాన్ని వాళ్ళు అందరూ వాళ్ళుగా మేంగడ వాళ్ళ సొంత శ్రేయోభిలాషులుగా ఆత్మ బంధువులుగా వాళ్ళు ఆదరిస్తున్నారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Okay, thank you.
అందరికీ నమస్కారం. నిన్నటికి 130 రోజులు పూర్తయింది మన వ్యవసాయంలో. ఈరోజు వరి కోతలకు వస్తూ ఉన్నాం. బాగా సంతోషంగా ఉంది. ఎందుకంటే వినాయక చవితి రావడం, మా పెద్ద అబ్బాయి కొత్తగా పుస్తకం ఒకటి రచించాడు, దాన్ని విడుదల చేయడం, ఈరోజు వరి కోతలు కోసుకోవడం, ఇంకా రేపటితో ముగిచ్చేస్తుంది. తొందరలో మళ్ళీ ఒక పండుగ వస్తుంది మాకు నవంబర్లో, తెలంగాణ సోనా సుగనా చేస్తాం. అది మాకు పెద్ద పండగలాగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా మేము ఎంతో సంతోషంగా ఇష్టంగా చేస్తుంటాము. అదేవిధంగా మీరందరూ మా రైస్ వినియోగదారులందరికీ పేరు పేరున అభినందనలు చెప్తున్నాను.
బాబాయ్, ఈ శుభ సందర్భంగా, వరి కోతల శుభ సందర్భంగా ఈ 130 రోజుల పాటు మనకి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. Prakruthi Ratna Harshath Vihar and team members తరపున ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైస్ వినియోగదారులకి, అదేవిధంగా అతిథులకి, అతిథి దేవోభవ అన్నారు మన ఫీల్డ్ విజిట్ చేసినటువంటి అతిథులు కానీ, అదేవిధంగా పుస్తకం రచించాం, దాన్ని NRI non residence of India Boggala Mallikarjunarao గారు దాన్ని మొదటిసారి దాన్ని పబ్లిష్ చేయడం జరిగింది. అదేవిధంగా కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే, మా నియోజకవర్గానికి మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే గారు ఆమె చేతుల మీద కూడా ఈ పుస్తకం ఆవిష్కరించడం చాలా సంతోషకరమైన విషయం. అది కూడా మన విడవలూరు అతిరథ మహారథుల సమక్షంలో జరగడం అది ఒక సంతోషకరమైన విషయం. ఈ రోజున ఆ పుస్తకాన్ని భారతదేశం జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా భారతదేశం మొత్తం పంపిస్తున్నామంటే అది ఒక మామూలు విషయం కాదు. One of the happy moment to me. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్, ఒకప్పుడు నేను కూడా పోస్టల్ డిపార్ట్మెంట్, సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాడిని నేను. అంటే మనకు తెలుసు కాబట్టి భారతదేశంలో ఎక్కడున్నా కూడా మన తెలుగు వాళ్ళు ఆ పుస్తకం చదవాలా అంటే తెలుగులో రాసింది ఆ పుస్తకం కంపల్సరీగా విధంగానే ఆ ఇండియా పోస్ట్ ద్వారా మనం పోస్టులు పంపించడం జరుగుతూ ఉంది. రైస్ వినియోగదారులకు కానీ మనం చెప్పాం ఆల్రెడీ. ఇక నెక్స్ట్ వాళ్ళకే పంపిస్తాం. ఇంకా వరి కోతలు అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రీ అయిపోతాం కాబట్టి ఇంకా రైస్ ఆడించడం, ఆ బుక్కులు రైస్ వినియోగదారులకు పంపించడమే నెక్స్ట్ మన కార్యక్రమాలు. తర్వాత పచ్చిరొట్టు ఎరువైన పిల్లి పెసర, జీలగ, జనుము అవన్నీ చల్లేయడం, నవధాన్యాలు కిట్టు కానీ వాటి వేయడం, 45 రోజులు వాటిని పెంచి పెద్ద చేసి కలయి దున్నేసి కరెక్ట్గా నవంబర్ నెల, ఇందాక బాబాయ్ చెప్పినట్టుగానే అందరికీ సంక్రాంతి జనవరిలో వస్తే మాకు 2 నెలలు ముందే వచ్చేస్తుంది, నవంబర్లోనే పండుగ వస్తుంది. బాబాయ్ ఈ ప్రతి సంవత్సరం చేస్తానే ఉన్నాము. ఈసారి కూడా రెట్టింపు ఉత్సాహంతో మనం the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona గురించి ఇంకా నెక్స్ట్ ఈ కోనారం 12368 ఒక ముగిసిన అధ్యయనం, ఇంతటితో పరిసమాప్తం. అది కుదిరితే ఈ వరి వంగడం కూడా సగం వేయడం జరుగుతుంది. అదే నెక్స్ట్ సిచ్యువేషన్ బట్టి తెలంగాణ సోనాతో పాటు మనం ఎప్పుడు 2-3 వరి వంగడాలు వేస్తూ ఉంటాం. ఆ విధంగా తెలంగాణ సోనాతో పాటుగా ఇంకో ఒక వరి వంగడం వేయడానికి మనం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కొన్ని ఆ విషయాలన్నీ త్వరలో ప్రకటించడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ 130 రోజుల పాటు మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ Prakruthi Ratna Harshath Vihar and team members సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.